ఆధ్యాత్మిక మిత్రులందరికీ కూడా మీ యోగానంద శర్మ MYS Astro Bhavishya Darshini ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అద్భుతమైనటువంటి విషయాలు మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాను. అందులో ఇది ఒక విశేషమైనటువంటి పవిత్ర వస్తువు శివలింగం. దీన్ని వ్యాఘ్రముఖి అంటారు. ఇంగ్లీషులో చెప్పాలంటే టైగర్ స్టోన్. మనం పిల్లి కన్ను రాయిని వైఢూర్యంగా కేతుగ్రహానికి వాడతాం. రష్యన్స్ ఈ వ్యాఘ్రముఖి పులికన్ను రాయిని వాడతారు. ఇవి అనేక సందర్భములలో వాళ్ళు గిఫ్ట్ ఆర్టికల్స్ కింద ఇస్తారు. వీటి మీద విగ్రహాలు చెక్కి, బుద్ధుడి విగ్రహాలు లాంటివి, లేకపోతే ఏనుగులు లాంటివి, కప్పలు లాంటివి, లేకపోతే టాటాయిస్ లాంటివి తయారు చేయించి ఇస్తారు. ఎందుకంటే వాళ్ళకి దైవ సంబంధమైన మంత్ర ప్రక్రియ లేదు కనుక. చాలా విశేషమైనటువంటి వాటిల్లో ఒకటి వ్యాఘ్రముఖి. పులి కన్ను ఎలా ఉంటుందో మనం ఈ రత్నాన్ని అటు ఇటు తిప్పుతూ ఉంటే ఆ జ్యోతి వెలుతురు అలా అలా మూవ్ అవుతూ ఉంటుంది. ఇది కెమెరాలో అంత స్పష్టంగా కనిపించకపోవచ్చు, కానీ ప్రత్యక్షంగా చూస్తే చాలా విశేషం అనిపిస్తుంది. శివలింగం నా రుద్రో రుద్రమర్చయేత్ అని శతరుద్రి ఏం చెప్తున్నది. రుద్రుడంతటి వాడు అయిన తరువాతే శివలింగాన్ని తాకాలి అనబడేటువంటిది ఆగమశాస్త్ర ప్రవచనం. మరి రుద్రుడు ఎప్పుడవుతాడండి మానవుడు? మహన్యాసంతో రుద్రుడు అవుతాడు, శరీర అంగాంగములు శుద్ధి కాబడి. సరే, అది మంత్ర ప్రక్రియలు ఇంకా ఎలా చేసుకోవాలి ఏంటి, చాలా విశేషమైనటువంటి ప్రక్రియలు ఉన్నాయి. దీనికి అభిషేకం చేయడం ద్వారా ఎవరైతే ఈ రత్నంతో తయారు చేయబడిన శివలింగాన్ని పూజామందిరంలో పెట్టి పంచామృతాలతో అవకాశం ఉన్నటువంటి ద్రవ్యములతో అభిషేకం చేసి నల్ల నువ్వులతో కనుక పూజ చేస్తే 44 రోజుల్లో మీకు శత్రుబాధ పోతుంది. ఎటువంటి భయంకరమైనటువంటి కోర్టు కేసులున్నా త్రుటికలో మీ వైపు అనుకూలంగా మారతాయి. సర్వశత్రు నిర్మూలనం జరుగుతుంది. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్తు, మనకు ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడు పరమేశ్వరుడు అండి. ఐశ్వర్యం అంటే కేవలం డబ్బేనా? సత్తు భార్య, సత్తు భర్త, సత్తు సంతానం, సత్తు నడవడిక, సత్తు శీలం, సత్తు గుణం, సదాచారం, సత్తు ధర్మం, సత్తు ధర్మాచరణ, ఇలా అనేకమైనటువంటి ఉన్నాయి. ఇవన్నీ కలిపి పరమేశ్వరుని విభూతులు, వాటినే ఐశ్వర్యములు అంటారు. ఇన్ని రకాల ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు పరమేశ్వరుడు. వీటిల్లో స్ఫటికం, మరకతం, పగడం, నీలం, వ్యాఘ్రముఖి 127 రకములైనటువంటి రత్నములపై తయారు చేయబడినటువంటి ప్రతిమలు ఒక్క శ్రీపీఠం రుద్రాక్షశాల యొక్క ప్రత్యేకత. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి, వివరాలు తెలుసుకోండి. అవకాశం ఉన్నవారు అవకాశం ఉన్న వాటితోటి ఆచరించండి, సత్ఫలితాలు పొందండి. జై గురుదత్త.